నమస్కారం అండి. మనం ఇక్కడ ఈరోజు దర్గా స్వామి సద్గురు దర్గా స్వామి ఆశ్రమానికి వచ్చాము. ఇక్కడ మనకు చూస్తుంటే ప్రశాంతమైన వాతావరణము, చెట్లు, నీలకంఠరావుపేట అనేటువంటి ఒక ఊరుకు వచ్చాము. చక్కగా ఇక్కడ శ్రీ సద్గురు హజరత్ దర్బా దర్బార్ ఆలీ అలీషావలి రహంతుల్లా అలై బాబా శ్రీ జమీల్ జమీల్ మస్తాన్ వలీ బాబా దర్గా దగ్గరికి వచ్చినామండి. ఫస్ట్ మనం ఇక్కడ ఈ యొక్క స్వామివారిని దర్శించుకోవాలి. దర్శించుకున్న తర్వాత మనము చక్కగా ఇక్కడ చూడండి, ఈ స్వామి దగ్గరికి రావడం మనం ఎంత చల్లటి వాతావరణము, చల్లటి చెట్లు, ఇంత యాప చెట్లు, మర్రి చెట్లు, అన్ని చెట్లు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఈ చెట్లు యొక్క చల్లటి గాలి ఇక్కడ ఎవరైనా సరే స్వామి దగ్గరకు వచ్చే వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ కోరికలు కోరుకుని జెండా పండగ రోజు, పీర్ల పండగ రోజు ఇక్కడ జెండాలు నాటుతారు. అలాగే ఏదైనా ఒక కార్యక్రమం చేసుకున్నప్పుడు, ఒక పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు వాళ్ళు వచ్చి ఇక్కడ జెండా నాటుకుంటారు. అలాగే ఇక్కడ స్వామివారు చూద్దాం రండి. స్వామివారు ఇక్కడ కూర్చునేవారు ఆ మండపంలో, అక్కడ మండపంలో కూర్చునే వాళ్ళు స్వామివారు. అలాగే ఇక్కడ కాసేపు కూర్చొని ఈ మండపంలో, అలాగే ఈ సద్గురు దగ్గరికి వచ్చేవాళ్ళండి. ముందు ఎవరైనా సరే ఈ సద్గురు స్వామి దగ్గరికి వచ్చేవాళ్ళు. ఈ స్వామి దగ్గరికి వచ్చిన తర్వాత, ఈ స్వామి దర్శనం అయిన తర్వాత అప్పుడు ఆ సద్గురు దగ్గరికి వెళ్ళేవారంటండి. ప్రతి ఒక్కరూ కూడా ముందు ఈ యొక్క దర్బార్ యొక్క అయిన ఆశీర్వచనం తీసుకుని అక్కడికి వెళ్ళండి అని చెప్పేవారంట. చాలామంది ఇక్కడ స్లాప్ వేయాలనుకున్నారు ఈ స్వామికి, కానీ నాయనా నాకు ఎండకు ఎండాలి, వానకు తడవాలి, చలికి ఉండాలని చెప్పి ఈ యొక్క స్వామీజీ గారు కోరుకున్నారంట. ఈ స్వామీజీ గారు కోరుకున్నప్పుడు దాన్ని అలాగే చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే స్లాప్ వేయాలి అని ముందుకు వచ్చినటువంటి వాళ్ళకి ఈ స్వామివారు ఈపు విమానం మొత్తం మోగించినారని ఇక్కడ ఉండేటువంటి భక్తులు చెప్తున్నారు. అయితే ఇక్కడ స్వామి యొక్క లీలలు చాలా ఉన్నాయండి, కానీ మనము తెలుసుకోలేకపోయినాం. కడప జిల్లాలో ఉండి ఇక్కడ నీలకంఠరావుపేటకి చాలామంది వస్తున్నారు. కాకపోతే స్వామి యొక్క లీలలు తెలియలా వీళ్ళకి. ఒక్కసారి వచ్చి నీలకంఠరావుపేటలో స్వామి యొక్క దర్శనం చేసుకుని నిద్ర చేస్తే వాళ్ళందరికీ సకల కోరికలు తీరుతాయనేటువంటి ఒక మంచి సహృదయంతో ఇక్కడ వచ్చి చాలామంది నిద్ర చేసి వెళ్తున్నారు. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి, విద్య లేనటువంటి వాళ్ళకి అందరికీ కూడా చక్కగా స్వామి మనకి చెప్తున్నారండి. ఎప్పుడైతే స్వామి వచ్చి ఇక్కడ కాసేపు కూర్చుంటారంటండి మండపంలో, ఇక్కడ కూర్చుని ఇక్కడ ఎవరైనా సరే వస్తే కాసేపు ఇక్కడ స్వామి కూర్చుని మాట్లాడతారంట. అలాగే అక్కడ కూర్చుని మాట్లాడతారంట వారు, అక్కడ కూర్చుంటారు, అక్కడ కూర్చుంటారు. ఈ ప్రదేశం అంతా కూడా స్వామి తిరగడము, స్వామి కూర్చోవడము చేస్తారు. అయితే మనకు చక్కటి బావి ఒకటి ఉందండి. ఇక్కడ చూస్తే ఆ బావి చాలా పెద్ద బావి ఇది. ఈ బావి చాలా గొప్ప బావి అండి. ఎవరైనా సరే ఈ బావి దగ్గరికి వచ్చేవాళ్ళు చూడండి ఎంత పెద్ద బావి ఉందో మనకి చూపిస్తారండి మీకు అందరికీ కూడా. బావి ఉంది ఇక్కడ.
అయితే పూర్వం ఒకానొకప్పుడు ఇది చాలా పెద్ద బావి అండి, ఇప్పుడు పూడిపోయింది ఈ బావి. ఈ బావిలో బోల్డ్ నీళ్లు ఉండేవి. ఈ నీళ్లలో నీళ్లు తాగి అందరూ స్నానం చేసుకుని అక్కడికి వచ్చి స్వామి దగ్గర కూర్చుని కాసేపు ప్రశాంతంగా మాట్లాడి వెళ్ళేవాళ్ళంటండి. స్వామి ఇది మా సమస్య అని చెప్పి ఇక్కడ వచ్చి అప్పుడు ఇవన్నీ కూడా రే ఇక్కడంతా ఇక్కడంతా కూడా చెట్లు చేమలు అన్నీ ఉండేవి. అయితే ఈ చెట్ల కింద పడుకునే వాళ్ళు అందరూ వచ్చి రాను రాను ఆ ఈ స్వామి యొక్క ఆశీర్వచ ఆశీర్వచనం తీసుకుని తర్వాత అప్పుడు దర్గా స్వామి దగ్గరికి వెళ్ళేవాళ్ళంట. ఎవరైనా సరే ముందు దర్శనం చేసుకోవాలి అని అంటే తిరుమలలో వరాహస్వామి దర్శనం ఎలాగో అలాగే తర్వాత నా దగ్గరికి రండి అని చెప్పేవారు అంటే. ఎందుకంటే స్థానం ఇచ్చినటువంటి ఈ దర్గా స్వామి, ఈ స్వామి యొక్క ఆ నమస్కారం చేసుకుని తిన్నగా అందరూ ఇక్కడికి వెళ్ళేవాళ్ళు అంటండి. ఈ యొక్క ఆశ్రమం దగ్గరికి వెళ్ళి ఈ స్వామి చెట్టు కాసేపు ఈ రావి చెట్టు దగ్గర, ఈ యాప చెట్టు దగ్గర ఈయన కూర్చునేవాళ్ళంట. కూర్చొని మళ్ళీ బావి దగ్గరకు వచ్చి అందరితో మాట్లాడేవాళ్ళంట చక్కగా. ఈ ఇక్కడ కూర్చుని కాసేపు మాట్లాడేవాళ్ళు. తర్వాత వచ్చేసి ఈ హజరత్ దర్గా, హజరత్ మహబూబ్ సభవలి ఈ దర్గా దగ్గర వచ్చేవాడంట స్వామి. కాసేపు ఇక్కడ కూర్చుని చక్కగా ఉండేవారంటండి. ఇక్కడ కూర్చుని స్వామి మాట్లాడేవాడంట. ఆయన ఎప్పుడూ కూడా స్వామి ఇక్కడ ఓంకారనాదం వినపడుతుందంటండి. ఎవరైతే ప్రశాంతంగా రాత్రిపూట ఇక్కడ పడుకుంటారో పడుకున్నటువంటి వాళ్ళకి ఇక్కడ ఓంకారనాదం వినపడుతుందంట. అలాగే స్వామి ఇక్కడ కూర్చుని ధ్యానం చేసేవాళ్ళు, తపస్సు చేసేవాళ్ళు, మాట్లాడేవాళ్ళంట. ఎవరైనా భక్తులు వస్తే వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి మాట్లాడేవాడంట ఈయన. చూడండి ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణము, ఎంత ప్రశాంతమైనటువంటి ఇది. ఒక్కసారి మనం తని తనివి తీరా చూద్దాం స్వామి యొక్క బడి, ఇక్కడ ఉండేటువంటి పిల్లలు అందరూ కూడా. ఇప్పుడు మనము స్వామి యొక్క ఆశ్రమంలోకి శ్రీ శ్రీ సద్గుర్ హజరత్ మహబూబ్ సుభాన్ అని రమ్తుల్లా సుభాన్ హని మందిరం దగ్గర నుంచి నేరుగా మనము ఇప్పుడు శ్రీ సద్గురు శ్రీ సమర్థ సద్గురు దర్గా స్వామి ఆశ్రమంలోకి ద్వారకా నగరం నీలకంఠరావుపేట స్వామి మందిరంలోకి మనము ప్రవేశిస్తున్నామండి. ఈ ప్రవేశ ద్వారము ద్వారా చూడండి ఇక్కడ ఎన్ని గోవులు ఉన్నాయో చక్కగా. ఈ గోవు గోమయము కూడా, గోవు అంటే సమస్త దేవతలు ఇమిడి ఉన్నారు ఈ గోవులో. అయితే మనం ఎప్పుడైతే ఇవన్నీ తొక్కుకుంటూ వెళ్తామో మన యొక్క కర్మంతా తొలగిపోతుంది అని స్వామివారు చెప్పడం జరిగిందండి. ఎప్పుడైతే ఈ యొక్క అంతా మనము తొక్కుకుంటూ వెళితే వచ్చినటువంటి కర్మ, వచ్చినటువంటి బాధలు అన్నీ పోతాయని ఇక్కడ యొక్క ప్రజల నమ్మకము. అలాగే స్వామివారు చెప్పినటువంటి ఆదేశాన్ని మేరకు ఆదేశాల మేరకు అందరూ ఇక్కడ ఉంటున్నారండి. చూడండి ఇక్కడ ఎంత ఇది ఉందో. ఇక్కడ మనకు స్వామివారి నమస్కారం స్వామి.
చూడండి, అనంత కళ్యాణ మండపం మందిరం ఇది, మందిరం ఇది. చూడండి, ఇక్కడ సాయిబాబా గారు ఉన్నారు, గణపతి ఉన్నారు. వీరు మీ మీరు స్వామివారికి ఏమవుతారండి?
మా గురువుగారు ఆయన.
గురువుగారు. వీరు మన గురు స్వామివారి గురువుగారు. కూర్చోండి, మీ పేరు చెప్పండి స్వామి.
స్వామి మా స్వామిగారి శిష్యులు మేము అందరు కూడా.
వీరంతా స్వామివారి శిష్యులు. మీ పేరు చెప్పండి.
శంకరనారాయణ.
శంకర్ నారాయణ అని అంటారు వీరిని. వీరు అనేకమైనటువంటి సంవత్సరములు బట్టి స్వామి సేవలో ఉన్నారు. అలాగే వీరు, వీళ్ళ బంధువర్గము, వీళ్ళ స్నేహితులు కూడా చాలామంది ఇక్కడ ఈ ఆశ్రమానికి వచ్చి స్వామికి సేవ చేయడము, అలాగే ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా అన్నదానం కానీ ఏదైనా ఒక పూజా కార్యక్రమంలో కానీ పాల్గొని ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామి సేవ చేసేటువంటి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళండి. వీళ్ళ తర్వాత వాళ్ళ బంధువులు, వాళ్ళ బంధువర్గము అందరూ కూడా వచ్చి స్వామి సేవ చేస్తున్నారు. అయితే ఈ స్వామి ఎప్పుడైతే కాలం అయిపోయినాడని తెలిసిన తర్వాత భక్తులు చాలా బాధపడుతున్నారు. మేము స్వామి ఉన్నప్పుడు రాలేకపోయినాము, కానీ ఇప్పుడు సమాధి అయినారు, సమాధి అయినప్పటికీ కూడా మా హృదయంలో ఉన్నారు అని ఆ బాబాని, సద్గురు బాబాని నమస్కారం చేసుకుంటున్నారండి. వారి యొక్క ఆశీర్వచనము యావత్ మంది ప్రజలకి కూడా కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రానా పోదాం, వాడు పోదాం, ఆశ్రమం చూస్తాం రండి.
చూడండి ఫ్రెండ్స్, మన సాయిబాబా వారు సిద్ధి సాయిబాబా, ఓం సిద్ధి సాయినాథ.
ఉత్సవ విగ్రహము కింద కింద ఉత్సవ విగ్రహము, పైన మూల విరాట్.
ఏమండి,
కింద ఉత్సవ విగ్రహము.
కింద ఉత్సవ విగ్రహం ఉందండి చూడండి. ఇక్కడ మనకి గణపతి ఉన్నాడు. ఇక్కడ రానన్న చెప్తా సురేష్
ఉత్సవ విగ్రహం
లోపల పోకూడదండి, లోపల.
అప్పో చూడండి, ఫస్ట్ ఇక్కడ గణపతి ఉన్నాడు.
ఓకే స్వామి.
ఏ పని చేసినా మనం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజాన్న పద్మార్కం గజాన్నమూర్షం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాసనం. ఎందుకురా అంటే ఏ కార్యక్రమం చేసుకున్నా ముందు మనము గణపతిని ప్రార్థించాలండి. గణపతిని ప్రార్థించకుండా ఏ పని చేసినా కూడా మనకి అన్ని ఆటంకాలే. అందుకనే శ్రీరామచంద్రులు వారు రావణాసురుడిని ఆత్మలింగాన్ని తీసుకొని వచ్చేటప్పుడు పరం అప్పుడు ఒక ఆయన చెప్తాడంట, నాయనా నువ్వు నీ ఆత్మలింగాన్ని తీసుకొని వెళ్ళిపోతున్నాడు నాయన, ఈ యొక్క రావణాసురుడు ఏం చేయాలని నారద మహాముని వినాయకుడికి చెప్తాడంట. అప్పుడు ఈ రావణాసురుడు ఏం చేస్తాడంటే, నేను సంధ్యావందనం చేసుకొని వస్తాను అని చెప్పి సాయంత్రం వెళ్ళి సంధ్యావందనం చేసుకున్నప్పుడు మూడు సార్లు పిలుస్తాడంట, రావణ రావణ అని పిలిస్తే వినాయకుడు వినాయకుడు ఏం చేస్తాడంటే రాలేదంట ఆయన. అప్పుడు రానప్పుడు ఏం చేసాడంటే ఈ యొక్క ఆత్మలింగాన్ని కింద పెట్టేశాడంట. స్వామి నేను మూడు సార్లు పిలిచినాను కాబట్టి మీరు రాలేకపోయినారు, నేను ఈ యొక్క ఈ ఆత్మలింగాన్ని ఇక్కడ పెట్టేసినానని చెప్పినాను. ఆ యొక్క ఆత్మలింగాన్ని తీయాలంటే ఎవరికి సఖ్యం కాలేదు. అలాగే ఏ పని చేసినా ముందు గణపతికి నమస్కారం చేసుకోవాలి. అందుకనే ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ అంటారు. నిద్ర లేచిన తర్వాత మనము తల్లిదండ్రులకి, గురువులకి, భూమాతకు నమస్కారం చేయమని పెద్దవాళ్ళు చెప్తున్నారండి. అందుకని గురువు లేనటువంటి విద్య గుడ్డి విద్య. అంటే ఏమిటంటే ఫస్ట్ వినాయకుడు లేకుండా మనం ఏ పని చేసినా కూడా ఏ పని మనము విజయం చేయలేము. అందుకనే ఎక్కడ ఏ ప్రదేశము చూసినా కూడా పెళ్ళి కానీ, మన ఇంట్లో శుభము కానీ అశుభం కానీ జరిగినప్పుడు ఖచ్చితంగా వినాయక స్వామిని మనము చక్కగా పసుపు ముద్ద చేసి పూజ చేస్తామండి. అందుకనే వినాయక స్వామి ఎప్పుడైతే మనం చేస్తామో విఘ్నం లేకుండా చేస్తాడు. అదే గురువులు చెప్పేటువంటిది మనకి. అందుకనే గురువు లేనటువంటి విద్య గుడ్డి విద్య అని చెప్తున్నారండి. గురువు ఎప్పుడైతే మనకు ఏ మార్గం అయితే చెప్తాడో ఆ గురువుని మనము అనుసరించాలి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సాయిబాబా గారు కానీ, లేకపోతే దత్తాత్రేయ స్వామి గారు కానీ, ఇంకా అల్ అల్కల్కోట మహారాజు గారు కానీ చాలామంది ఉన్నారండి. బ్రహ్మం గారు కానీ, అవధూత కానీ, ఇటువంటి దూతలు చాలామంది ఉన్నారు. ఎందుకురా అంటే పూర్వకాలంలో వీళ్ళందరూ కూడా ప్రజల కోసం తపస్సు చేసి యజ్ఞ యాగాదులు చేసి భగవంతుడితో డైరెక్ట్గా డీలింగ్స్ పెట్టుకున్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ సద్గురువులు. అయితే మనకంత శక్తి లేదు భగవంతుడు అయినప్పటికీ కూడా మన భగవన్నామస్మరణ చేద్దాం. ఈ కలియుగంలో మనకంతా కూడా భగవన్నామస్మరణ చేసే ముక్తిని ప్రసాదిస్తాం. ఎవరైతే మనం భగవన్నామస్మరణ చేస్తామో ఆ భగవన్నామస్మరణ మూలాన సర్వ పాపములు తొలగిపోతాయి, సర్వ కష్టములు తొలగిపోతాయని ఇందాక మనకు గురువుగారు చెప్పారు. ఎందుకురా అంటే ఏమండి, ఇక్కడైతే ఎవరైతే వస్తున్నారో ఈ యొక్క సద్గురు దర్గా స్వామి యొక్క శ్రీ శ్రీ దుర్ దుర్గామాత యొక్క ఆశీర్వచనము ఎల్లవేళలా మీకు అందరికీ ఉంటాయని. ఏమండి, నేను ఇప్పుడు చెప్తున్నాను, మీరు చిరునవ్వు నవ్వారండి, నాకు చాలా ఆనందంగా ఉందండి మాస్టర్ గారు. ఇన్ని రోజులకి నా యొక్క జీవితం ధన్యమైందండి. ఎప్పుడూ కూడా మీ నవ్వును నేను చూడలేదు, కానీ ఈరోజు మీ యొక్క చిరునవ్వు నేను చూశాను, చాలా ఆనందంగా ఉంది. మాత గురువు ఇద్దరికి నేను నమస్కారం చేస్తున్నాను తల్లి. ఎందుకురా అంటే ఎప్పుడో కొన్ని ఏళ్ల క్రితం నేను ఇక్కడికి వచ్చాను. మా నాన్నగారు బతుకున్నంత కాలంలో, మా నాన్నగారు చనిపోయి సుమారుగా ఒక ఇరవై సంవత్సరాలు పైచిలుకరి అయిపోయింది. ఆ తర్వాత కాలంలో నేను ఇక్కడికి రాలేకపోయాను. ఒక స్నేహితుడి ద్వారా మళ్ళీ ఇక్కడికి రావడం అనేది జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకసారి అలా పరిశీలన చేసుకున్నాను. స్వామి, నేను గత కొద్ది కాలంగా నీ దగ్గర రాలేకపోయినాను, మళ్ళీ వస్తున్నానని చెప్పి, స్వామి ఎప్పుడైతే నాకు మీరు అవకాశం ఇస్తారో నేను అప్పుడు ఇక్కడికి వస్తాను, మీ యొక్క ఆశీర్వచనం తీసుకుంటామని నేను మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటున్నాను స్వామి. ఈ చిరునవ్వే చాలు మాకు, మీ చిరునవ్వే మాకు ఆనందము, మీ యొక్క ఆశీర్వచనమే మాకు ఆనందము. మీరు ఎక్కడ ఉన్నా మమ్మల్ని ముందు ఉండి నడిపించాలి. మేము ఏ తప్పు చేసినా ఒప్పు చేసినా మీరు ఎలా మందలిస్తారో, మా యొక్క తల్లిదండ్రులు మమ్మల్ని ఎలా మందలిస్తారో మీరు కూడా అలాగే మందలిచ్చి మమ్మల్ని ముందుకు నడిపించాలని నేను మీకు హృదయపూర్వకంగా కోరుకుంటున్నానండి. ఎందుకురా అంటే మిమ్మల్ని ఒక్కసారి రెండుసార్లు చూశాను నేను, కానీ ఆ చూసినప్పుడు మీలో ఉన్నది ఒకటే ఒక చమత్కారం ఉంది, కానీ ఎవరికి తెలియదు, అది నాకు ఒక్కడికి అర్థమైంది. మీరు ఒకనొకప్పుడు నబీకోటలో సాయిబాబా గుడికి వచ్చారు. సాయిబాబా గుడికి వచ్చినప్పుడు మీరు ప్రతిష్ఠ చేస్తున్నారు, అక్కడ నేను నిలబడ్డాను. ఎంతో దూరంలో ఉంటే నన్ను పిలిచారు మీరు. పిలిచి అరే ఒక రూపాయి దక్షిణ వేరా అన్నారు.
అప్పుడు నేను దక్షిణ వేశాను. ఎందుకురా అంటే దక్షిణ లేని పూజ ఫలించదు అని చెప్పారు మీరు. కాబట్టి గురువు ఏదైతే చెప్పి ఉన్నాడో, ఒక ఇంటికి వెళ్ళినప్పుడు పండు ఫలము తీసుకువెళ్ళమన్నారు, ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు దక్షిణ తీసుకువెళ్ళమన్నారు. ఎందుకురా అంటే దక్షిణ అంటే దాని భావన ఏం చెప్పారంటే గురువులు, నీలో ఉన్నటువంటి భక్తి, ఈ భక్తిని చూడు, అంతేగాని దక్షిణ అంటే నువ్వు నాకు ఇచ్చి నేనేదో బిల్డింగ్లు కట్టేస్తానని కాదు నాయన, నీలో ఉన్నటువంటి దక్షిణ భక్తి ఇది నువ్వు గ్రహించుకో అని చెప్పారు. స్వామి మీరు ఎంతో చక్కటి మాట చెప్పారు. ఆ మాట నేను ఇప్పుడు కూడా ఈ హృదయంలో దాచుకున్నాను. కానీ ఈరోజు సమయం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఎవరికి తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ మీ మీ నుంచి కోరుకున్నది ఒక భక్తి అన్నారు. ఆ భక్తిని నేను అనుసరించాను. నాకు మీరు ఇచ్చినటువంటి ఆశీర్వచన ఫలం చాలండి. ఇంతకంటే ఇంకా నేను ఈ జీవితంలో ఏం కోరుకోలేను. ఎందుకంటే నా ఇద్దరు బిడ్డలు ఉద్యోగం చేసుకుంటున్నారు. అయితే పెద్దవాడు ఉద్యోగంలో ఇంకా స్థిరపడలేదు. మీ యొక్క ఆశీర్వచనంతో అది కూడా ఉద్యోగం స్థిరపడిపోయినారండి. నాకు అంతకంటే ఇంకేం అవసరం లేదు. కాబట్టి మీ యొక్క ఆశీర్వచనం నా ఇద్దరు బిడ్డలకి ఇవ్వండి. నా ఇద్దరు బిడ్డలకి ఇచ్చి నాతో ఉన్నటువంటి ఎవరైతే యావన్ మంది ప్రజలు ఉన్నారో వాళ్ళకు కూడా మీ ఆశీర్వచనం ఇవ్వండి. నా స్వార్థం కాదండి ఇది. ఎందుకురా అంటే నిశ్చలమైనటువంటి మనసుతో ఎవరైతే కోరుకుంటారో, నిశ్చలమైన మనసుతో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎప్పుడూ కూడా మీరు ఆశీర్వచనం ఇస్తారని నేను అనేక పర్యాయములు అనేక సార్లు విన్నాను. ఇక్కడే కాదండి, ప్రొద్దుటూరులో విన్నాను, తర్వాత కాజీపేటలో విన్నాను, ఆ తర్వాత వచ్చేసి కడపలో ఒక ఆయన చెప్తుంటే విన్నాను నేను. కానీ నేను తర్వాత ఆలోచించా, ఓహో ఏమిట్రా ఇలా చెప్తున్నాడు ఈయనని. కానీ ఒక సత్సంగం జరిగేటప్పుడు విన్నాను. ఏమంటే ఎందుకు ఆయన మాట సందర్భం వచ్చి చెప్పాడు మీ గురించి, సద్గురు దర్గా స్వామి ఉన్నారండి, వారి దగ్గరికి వెళ్ళండి, మీకు మంచి చేస్తారని. అయితే నాకు అప్పుడు ఈ యొక్క దీని మీద అంత అవగాహన లేదు. అయినప్పటికీ కూడా సరే ఎలా అయితే అలా అవుతుందని చెప్పి అప్పుడు వచ్చాను నేను. ఈ ఏ ఈ ప్రదేశం అంతా కూడా అప్పుడు ఇలా లేదండి. ఈ మందిరాలు ఇవన్నీ ఏం లేవు, అన్ని ముళ్ళ చెట్లు, ఒక దారి సన్న దారి ఉండేది. ఆ దారిలో మేము అక్కడ అప్పుడు ఆటో ఎక్కి వచ్చేవాళ్ళం. అంత దూరం నిలబెట్టేవాళ్ళు. ఏమంటే దారి పోదండి అని అట్లా సన్న దారి ఉండేది. ఆ దారి నుంచి మేము ఇట్లా నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. వచ్చినప్పుడు ఆ ముందు ఒక ఆయన అక్కడ ఒక ఆయన కూర్చున్నాడు. బాబు మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే మేము కడప నుంచి వచ్చామండి అన్నాం. అయితే అప్పుడు ఆయన ఏం చేశాడంటే తిన్నగా ముందు ఆ దర్గా దగ్గరికి పో, వారి యొక్క ఆశీర్వచనం తీసుకుని ఇక్కడికి రా అన్న. ఏమంటే ముందు ఈయన కావాలి కదా అని అడిగాను. ఆయన వాదన చేయకూడదు ఇక్కడ, పో వెళ్ళిపో అన్నాడు. అప్పుడు ఆయన ఇంగ్లీష్లో చెప్పాడు, ఎప్పుడైనా సరే give respect and take respect, first you God, first you see అని చెప్పి ఆయన అప్పుడు నాకు ఆయన చూపించి ఆయన దగ్గరికి వెళ్ళండి అన్నాడు. అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని వచ్చానండి. నమస్కారం చేసుకుని వచ్చిన తర్వాత ఆ చెట్టు కింద కూర్చున్నాడు ఈయన దర్గా స్వామి. చెట్టు కింద కూర్చొని ఆయన దగ్గర ఎప్పుడు బెత్తం ఉంటుందండి. బెత్తం అంటే చాలామంది భయపడేవాళ్ళు, కానీ ఇది బెత్తం కాదండి, వీరికి ఉన్నటువంటి ఒక మంత్రదండము అని చెప్పాలి నా భాషలో. ఇట్లా కొట్టేవాడు, కొట్టి ఒక నవ్వు నవ్వేవాడు ఆయన. కానీ ఆ నవ్వు ఎందుకు నవ్వుతున్నాడు అనేది ఎవరికి అర్థం కాలేదు. తరువాత నేను అప్పుడు ఆలోచించుకున్నా, ఆ నవ్వు ఎందుకు నవ్వాడు రా ఈయన అని అంటే, అప్పుడు ఆయన నా వెనక ఒక ఆయన ఉన్నాడు.
ఒరే నువ్వు ఒక తప్పు చేశావు, అందుకు నేను కొడతానని చెప్పి ఆయన బెత్తం ఎత్తాడండి. బెత్తం ఎత్తితే అబ్బో ఈయన నిజంగా కొడతాడని నేను భయపడ్డా. కానీ తర్వాత అప్పుడు ఆయన బెత్తం తీసుకుని నిన్ను కాదులే నువ్వు ఇక్కడ కూర్చో అన్నాడు. రెండు నిమిషాలు ఆయన దగ్గర కూర్చుని అలా వారితో రెండు నిమిషాలే మాట్లాడిందండి, ఎక్కువ కూడా మాట్లాడలేదు. నమస్కారం అంటే నమస్కారం అన్నాడు. ఒక చక్కటి చిరునవ్వు అండి. ఆ నవ్వు ఎలా ఉంటుందిరా అంటే, చిన్న పిల్లవాడు కదా అల్లరి చేసినప్పుడు మనము ఆయ్ అనే దెబ్బ చేయి పైకి ఎత్తినప్పుడు ఎలా చూస్తామో ఆయన ఆ నవ్వు నవ్వుతాడండి. ఆ నవ్వులో ఉన్నటువంటి మహత్తరము ఎవ్వరికి అర్థం కాదండి, కానీ ఆ భక్తుడికి ఆయనకి అర్థమవుతుంది. ఆయన చెప్తాడంట అప్పుడు తర్వాత కొంతసేపు ఉన్న తర్వాత, నాయన ఎందుకు నవ్వాను ఏమిటారా అంటే అప్పుడు చెప్తాడంట, ఒరే నాయన నువ్వు ఏదో తప్పు చేశావు, ఆ తప్పును నేను ఇక్కడి నుంచి నిన్ను తొలగించాను, కాబట్టి ఇక మీదట నువ్వు నీ జీవితంలో ఇటువంటి పొరపాట్లు చేయకుండా చక్కగా ముందుకు నడుచుకుని వెళ్ళు అని చెప్పినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయండి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క ప్రదేశ నీలకంఠరావుపేటలో ఉన్నటువంటి ఇక్కడ ఇంత బడి నడుపుతున్నారు, అలాగే పిల్లలకి చక్కగా విద్య నేర్పిస్తున్నారు, అలాగే పిల్లలకి పుస్తకాలు ఇవ్వడము, డ్రెస్సులు ఇవ్వడము, చక్కటి వసతులు, చక్కటి భోజనాలు ఏర్పాటు చేయడం. పిల్లలు ఇక్కడ చదువుకుని చాలామంది కూడా ఇతర దేశాలకు వెళ్ళి ఇతర ఇతర ఊళ్ళలో ఉండిపోయి స్వామివారి యొక్క ఫోటో పెట్టుకుంటున్నారు. నేను అప్పుడప్పుడు అక్కడ చూస్తూ ఉంటా, కడపలో కానీ ప్రొద్దుటూరులో కానీ వేంపల్లో కానీ అక్కడ కొన్ని కొన్ని చోట్ల వెళ్తా. ఏమయ్యా ఈయన ఫోటో పెట్టినారా అని అడుగుతా. అడిగితే స్వామి ఈయన దర్గా స్వామి స్వామి నీకు తెలియదు అన్నారు. నాకు తెలియదు అయ్యా అంట. ఎందుకంటే తెలుసు కానీ నాకు తెలియదంట. స్వామి ఎప్పుడైనా పోయిరాపో స్వామి అంటారు. ఎందుకంటే వాళ్ళకి ఈ స్వామి మీద ఉన్నటువంటి అపారమైనటువంటి భక్తి, అపారమైనటువంటి నమ్మకం అంతే. ఆ నమ్మకము ఆ భక్తి ప్రజల్లో ఈ విధంగా నాటుకుపోయింది. అలాగే ఇక మీదట కూడా ప్రజలు ఈ నీలకంఠరావుపేట అనేటువంటి యొక్క మహా పుణ్యక్షేత్రానికి వచ్చి చక్కగా మా దర్గా స్వామి యొక్క ఆశీర్వచనము, దర్గా మాత యొక్క ఆశీర్వచనం తీసుకుని చల్లగా సర్వజనులు సుఖంగా ఉండాలి. అలాగే ఏ ఎవరైనా సరే ఎటువంటి బాధలు ఉన్నా కూడా చక్కగా స్వామి దర్శనానికి వచ్చి దర్శనం చేసుకుని ఒక రాత్రిపూట ఇక్కడ నిద్ర చేస్తే వాళ్ళకి సకల కష్టములు తొలగిపోతాయన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానము, ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉందండి. ఇప్పుడే కాదు, స్వామివారు ఉన్నప్పుడు కూడా ఎవరైనా సరే నిద్ర చేసేవాళ్ళు. నిద్ర చేసిన తర్వాత మరుసటి రోజు పొద్దున ఆయన వెళ్ళేటప్పుడు, నాయన భోజనం చేసి వెళ్ళండి, ఇది ఇప్పుడు కాదు అప్పుడు కాదు, కొన్ని సంవత్సరాలు బట్టి జరిగేటువంటిది, కనీసం మజ్జిగన తాగి వెళ్ళండి రా అనేవాళ్ళు. ఒక ఆయన నాతో చెప్పేవాడు, ఆయన స్వామి నేను ఒకరోజు మజ్జిగ తాగకుండా వెళ్ళా, నాకు పని కాలేదన్నాడు. వెనక్కి వచ్చాడంటండి. వెనక్కి వచ్చి మజ్జిగ తాగి వెళ్ళాడంట. ఎందుకు చెప్పానో తెలుసా? ఎండన పడి వచ్చిన వాడికి మజ్జిగ ఇవ్వాలి, ఆకలేసిన వాడికి అన్నం పెట్టాలి, దాహం ఉన్న వాళ్ళకి నీళ్లు ఇవ్వాలి అని చెప్పారు. కడుపు నిండా ఉన్నవాడికి అన్నం పెట్టకూడదు నాయన, నువ్వు ఎంతో కష్టం మీద ఇక్కడికి వచ్చావు, కష్టము సుఖము దుఃఖము మూడు నువ్వు నా దగ్గర పెట్టావు, ఈ యొక్క ఫలితాన్ని నేను నీకు ఇస్తున్నాను, అందుకే నిన్ను నేను మజ్జిగ తాగిపోమన్నా, అందుకే భోంచేసి పొమ్మన్నా. ఎందుకురా అంటే ఒకవేళ నువ్వు గ్రామం చేరడం ఆలస్యం అవుతుంది, ఈ ఆహారం అనేటువంటి నీ పొట్టలో ఉన్నప్పుడు నీకు మనశ్శాంతి ప్రశాంతత లభిస్తుంది. అందుకే నేను అన్నం పెట్టానని గొప్పగా చెప్పడం కాదు నీకు, కానీ ఈ అన్నం పరబ్రహ్మ స్వరూపము, నేను ఇచ్చినటువంటిది కాదు ఇది. ఎవరో పరమాత్ముడు రాశాడు. ఆ పరమాత్ముడి యొక్క లీలని నేను మీకు చెప్తున్నాను, మీరు పది మందికి చెప్పండి, పది మంది సఖ్యతగా ఉండండి. కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క దర్గా స్వామిని దర్శించుకోవడము, వారి యొక్క ఆశీర్వచనం తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సకాలంలో రైతులు పంటలు బాగా పండి, వర్షాలు బాగా పడి చక్కగా ఈ దేశమంతా కూడా సస్యశ్యామలమైపోవాలండి. ఎందుకురా అంటే ప్రజలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఉద్యోగం లేక, వ్యాపారాలు లేక, అనేకమైన ధరలు పెరిగి చాలా సమస్యలు ఉన్నారు. అయినప్పటికీ కూడా భగవంతుడి యొక్క ఆశీర్వచనం మనకు కావాలి. భగవంతుడి యొక్క ఆశీర్వచనం మనకు కావాలి అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి? ప్రతిరోజు నమస్కారం చేసుకోవాలి. నిద్ర లేవగానే మన గురువులు చెప్పేవారు, ఒరే నాయన భూమాతకు నమస్కారం చేయడం అంటే. ఎందుకురా అంటే మనల్ని మోసే శక్తి ఒక భూమాతకే ఉంది. ఈ భూమాతకు నమస్కారం చేసేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో లేదో నాకైతే తెలియదు. నేనైతే మాత్రం నిద్ర లేచిన తర్వాత భూమాతకు నమస్కారం చేస్తాను. భూమాతకి తల్లి తండ్రి గురువు దైవానికి నమస్కారం చేస్తాను. నేను బయలుదేరేటప్పుడు కూడా ఓం నమో నారాయణ, నేను జపించే మంత్రం ఇంతేనండి, ఇంకా వేరే మంత్రమే చేయను. నేను అందరికీ అన్ని మంత్రాలు చెప్తాను, నేను అందుకే పంచాక్షర మంత్రం చెప్తా. ఎవరికైనా సరే ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ, ఇంతకు మించిన మంత్రము లేదు, ఇంతకు మించిన తంత్రము లేదు. ఎందుకురా అంటే పంచాక్షరి అంటే ఐదు, ఐదు శుభమైనటువంటి మాటలు, ఐదు శుభమైనటువంటి మంత్రాలు. ఈ మంత్రాలు ఎప్పుడైతే మనం జపిస్తామో, ఎప్పుడైతే నామస్మరణ చేస్తామో మనలో ఉన్నటువంటి దుర్గుణాలన్నీ కూడా చెడిపోతాయి. ఎందుకురా అంటే మనం ఎన్నో క్షేత్రాలకు వెళ్ళాం, ఎన్నో చేస్తాం. చాలామంది అంటారు, స్వామి మేము కాశీకి పోయి వచ్చినాం, బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. రైట్, సంతోషమే. కానీ నేను ఒకటే మాట చెప్తాను, అమ్మా కాశీకి పోయి వచ్చినాము బ్రాహ్మణులకు భోజనం పెట్టడం అనేటువంటి ఒక ఆనవాయితీ అయితే, పరమాత్మ సేవ అంటా నేను. ఏమిట్రా అంటే పేదలు చాలామంది ఉన్నారు, ఆకలితో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. గుడి దగ్గర, చర్చి దగ్గర, మసీద్ దగ్గర ఉంటారు. ఆశ్రమాలు కొన్ని ఉన్నాయి. వాళ్ళకి మీరు ఒక ప్యాకెట్ అన్నం అంటే ఏమిటంటే అంటే దాంట్లో మీకు తోచిన విధంగా మజ్జిగన్నము లేకపోతే పులుసు అన్నము పార్సిల్ చేసి ఒక వాటర్ బాటిల్ ఇవ్వండి. ఇస్తే మీకు అన్నం తిన్నవాడు నీళ్లు తాగుతాడు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఎందుకురా అంటే అన్నము పరబ్రహ్మ స్వరూపమైనటువంటి. ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టాలి, అంతేగాని కడుపు నిండా పీకల దాకా తిని బిర్యానీ తినేవాడు వచ్చిన వాడికి అన్నం పెట్టకూడదు మనం. ఎందుకురా అంటే భగవంతుడు చెప్తాడంట, ఎవరైతే అన్నము చక్కగా పది మందికి దానం చేస్తారో, పది మందికి భోజనం పెడతారో వాళ్ళకి స్వర్గలోక ప్రాప్తి పొందుతుందని చెప్తారు. అందుకనే పునరతి జననం పునరతి మరణం అంటారండి పెద్దలు. మనము చేసినటువంటి యొక్క పుణ్య కార్యక్రమం మన బిడ్డలకు వస్తుంది, మన బిడ్డలు చేసినటువంటి పుణ్య కార్యక్రమం ఇంకొకరికి వస్తుంది. అయితే మా చిన్నబ్బాయి గొప్పవాడని నేను చెప్పడం కాదు, మా చిన్నబ్బాయి బర్త్డే వచ్చింది అనుకోండి, వాడు ఆశ్రమాలకు వెళ్ళి అన్నాలు పెడుతుంటారు. ఎందుకు నాన్న అంటే, నాన్న నేను ఇదే చేస్తా, ఈ హ్యాపీ బర్త్డేలు ఇవన్నీ నేను చేసుకునేది ఎందుకురా అంటే, మా పెద్దవాడు ఉన్నాడు, మా పెద్దవాడు ఏం చేస్తాడంటే, నాన్న ఈరోజు నా పుట్టినరోజు, నేను వెళ్ళి నాకు ఒక రెండు మూడు ఆశ్రమాలు ఉన్నాయి నాన్న, ఒక మూడు వేల రూపాయలు నాన్న అంటాడు. వాడే డబ్బులు తీసుకుంటాడు, నన్ను అడగడు. వాళ్ళ అమ్మనాడికి మూడు వేల రూపాయలు డబ్బులు తీసుకుని ఈరోజు నా పుట్టినరోజు అని చెప్పి అక్కడ గుడి దగ్గర ఉండేటువంటి వాళ్ళకి, చర్చి దగ్గర ఉండేటువంటి వాళ్ళకి, మసీదులో ఉండేటువంటి వాళ్ళకి, ఎవరైతే ఉంటారో నిరుపేదల వాళ్ళందరికీ కూడా ప్లేట్ ఇడ్లీ ఒక వాటర్ బాటిల్ ఇస్తాడు, ప్లేట్ ఇడ్లీ ఒక వాటర్ బాటిల్. అయినా పొద్దున ఈ అల్పాహారం. ఎక్కడైతే ఇటువంటి యాచకులు ఉన్నారో, అంటే యాచకులు అనకూడదండి వాళ్ళని, మనం ఏమన్నా అంటే వాళ్లకు జీవనోపాధి లేక అన్నము దొరక్క ఉండేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. తిరుమలలో అన్నప్రసాదం పెడతారు, శ్రీశైలంలో అన్నప్రసాదం పెడతారు, అలాగే ఇక్కడ ఆశ్రమంలో అన్నప్రసాదం పెడతారు. ఎందుకురా అంటే మనం అన్నం లేక కాదు, అన్నం పరబ్రహ్మ స్వరూపం. నాయన మీరు ఏ టైం వచ్చినా కూడా ఇక్కడ అన్నం తినాలా, అన్నం వెళ్ళాలి అనేటువంటి భావన చెప్తున్నారండి. తిరుమలలో ప్రసాదం పెడతారు, సంతోషమే. శ్రీశైలంలో ప్రసాదం పెడతారు, చాలా ఆనందమే. కాబట్టి ఇక్కడ ఆశ్రమాలు నిర్మించినటువంటి వాళ్ళు కూడా ఏం చేయాలంటే సద్గురువు యొక్క బోధనలు చెప్పాలి. కుల మతాలకు అతీతంగా ఎంతోమంది ఉంటారు ఆశ్రమాల్లో, వాళ్ళకు కూడా భగవద్గీత, ఖురాను, బైబిల్ చదువు చదువుతుంటారు. కానీ భగవంతుడి సారాంశం ఒకటేనండి. ప్రతి ఒక్కరూ కూడా భగవన్నామ స్మరణ చేయాలి, భగవంతుని ధ్యానం చేయాలి. భగవంతుని ఎప్పుడైతే మనం ఆరాధిస్తామో భగవంతుని యొక్క కృప నీకు, నీ కుటుంబ సభ్యులకి అందరికీ వర్తిస్తుందండి, నీ పక్కన ఉన్న వారికి. అందుకనే ఆ ఖురాన్లో ఒక మాట చెప్తాడు, అల్లాహి అల్లాలి అల్లాలియా అంటాడు. నాయనా నువ్వు ఖురాన్ చదివినప్పుడు ఏం చేస్తున్నావు అంటే నీ గురించి కాదు ప్రార్థన చేసేది, పది మంది బాగుండాలి అని ప్రార్థన చేయమంటాడు. అందుకనే యేసుక్రీస్తు కూడా ఒక మాట చెప్పాడు, నాయన నీ స్వార్థం కోసం కాదు ప్రార్థన చేయాల్సింది, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వాడు దుర్మార్గుడు కానీ దుష్టుడు కానీ ఎవడన్నా కానీ వాడు కూడా బాగుండాలి. అందుకనే మనకు కూడా భగవద్గీత చెప్తుందండి, శ్రీకృష్ణుడు ఎంత గొప్పవాడు, చాలా గొప్పవాడండి. కుచేలుడిని తన దగ్గరకు తీసుకున్నాడు, ఎందుకని? అది భక్తి భావన. ఆ యొక్క భక్తి భావన అనేటువంటిది మనము నలుగురికి చెప్పాలి, నలుగురికి తెలుసుకోవాలి. కుచేలుడు అంతటువంటి వాడు శ్రీకృష్ణుడు దగ్గరకు తీసుకున్నాడంటే మనం ఎంతటి వాళ్ళమండి. మనకు ఎవరైనా సరే ఉపకారం చేస్తే దగ్గరకు తీసుకోవాలి, అపకారం చేస్తే చెప్పు, నాయన ఇది నువ్వు అపకారం చేసినావు, ఈ మార్గంలో పోవద్దు, ఇప్పుడైనా తెలుసుకో, మంచి మార్గంలో నడువు, మంచి వాళ్ళతో సావాసం చేయి. అందుకనే వేమన పద్యాలు కానీ సుమతి శతకాలు ఇలాంటివి చాలా ఉన్నాయండి చెప్పుకుంటూ పోతే. ఏం చేస్తున్నామంటే ఇలాంటి పద్యాలన్నీ కూడా మనము, నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఉన్నాయి, ఇప్పుడు లేవు, ఉన్నాయో లేవో అయితే నాకైతే తెలియదు, ఉండవచ్చు. అయితే పెద్ద బాల శిక్ష ఉండేది, పెద్ద బాల శిక్ష ఉండేది.
ఇప్పుడు తక్కువ ఉండాలి స్వామి,
ఆ పెద్ద బాల శిక్షలో అనేకమైనటువంటి మంచి వాక్యాలు ఉండేవి. అల్పుడెప్పుడు పలుకునాడమని చల్లగా ఉండు అని చెప్పి ఒక పద్యం ఉండేదండి. అట్లా కొన్ని కొన్ని పద్యాలు ఉండేవి. ఆ పద్యాలు ఇప్పుడు ఎవరు చెప్పట్లేదు, బళ్ళో టీచర్లు చెప్తున్నారో లేదో నాకైతే తెలియదు. కాకపోతే ఏమిటంటే పిల్ల
చెప్తున్నా కానీ కానీ తక్కువ స్వామి ఇప్పుడు, అంతగా అప్పుడులా చెప్పడం లే.
పిల్లలు చదువు యొక్క మార్గం ఇప్పుడంతా ఈ టెక్నాలజీ పెరిగిపోయింది, ఈ కంప్యూటర్ వచ్చేసింది. పిల్లవాళ్లకు చక్కటి బోధన చేయండి. నేను ఉపాధ్యాయులకు చెప్పేది అదే, ఎవరైనా సరే చెప్పేటువంటిది నేను ఇదే, నాయనా మీరు ఏ గుడి కన్నా పోండి, ఏ ఆఫీస్ కన్నా పోండి, ఏ డిపార్ట్మెంట్ కన్నా పోండి, ఫస్ట్ మనము పెద్దవాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలి. ఇది ఫస్ట్ మనం చేయాల్సిన పని.
Give respect and take respect, ఇది ఉంటే ఖచ్చితంగా బాగుంటుంది. Thank you.
మీ పేరేం పేరు స్వామి?
నా పేరు రాముస్వామి, నేను కడప నుంచి వచ్చాను. ఎందుకనంటే ఈ సద్గురు యొక్క దర్గా స్వామి ఆశ్రమం చూడాలని వచ్చాను. చాలా కాలంగా నేను వద్దామనుకుంటున్నాను. నాకు అనేకమైనటువంటి పనుల మూలన రాలేకపోయాను. ఈరోజు ఒక ఛానల్ ద్వారా నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ ఛానల్ అభివృద్ధి కావాలి, అలాగే బస్సెట్ సురేష్ ఛానల్ కూడా అభివృద్ధి కావాలి, అలాగే ఆంధ్ర తెలంగాణ ఛానల్, ఓం ఛానల్, ఈ రెండు ఛానల్స్ కూడా అభివృద్ధి కావాలి.
నా ఛానల్ పేరు బస్సెట్టి సురేష్ స్వామి.
ఆ సంస్థలో పనిచేసేటువంటి యాజమాన్యం బాగుండాలి, నాతో పనిచేసేటువంటి సో సోదరి సోదరిమణులు కూడా అందరూ బాగుండాలి. ఎవరైతే నాతో కలిసి పనిచేస్తున్నారో వాళ్ళకి ఈ దర్గా స్వామి యొక్క ఆశీర్వచనము, దర్గామాత యొక్క ఆశీర్వచనము, అలాగే సర్వజనుల యొక్క అభిమానము, అలాగే సర్వదేవతల యొక్క ఆశీర్వచనము ఎల్ల ఎల్లవెల్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.